హలో అండి, welcome to my channel Priyanka Nagendra official. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఆల్ అనే సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనము ఈజీ రెసిపీ ఎగ్ పాస్తా చేసుకుందాము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మీరు కూడా పిల్లలకి చేసి పెట్టండి. టమాటో సాస్తో తింటే ఇంకా బాగుంటుంది. ముందుగా నాలుగు గుడ్లు, పాస్తా తీసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, కరివేపాకు వీటన్నిటిని వీలైనంత చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే ఒక బాండి పెట్టుకొని హీట్ అయిన తర్వాత వాటర్ పోసుకొని కొద్దిగా సాల్టు, ఆయిల్ వేసుకొని పాస్తా వేసుకొని ఉడికించుకోవాలి. పాస్తా మరీ మెత్తగా ఉడకకూడదు, నార్మల్గా ఉండాలి. మీకు అర్థం కాకపోతే ప్యాకెట్ పైన రాసి ఉంటుంది ఎన్ని నిమిషాలు ఉడికించుకోవాలని, అది చూసైనా చేసుకోండి. ఇప్పుడు పాస్తా పక్కకి పెట్టుకుందాము. అదే బాండిలో ఆయిల్ వేసుకొని నాలుగు గుడ్లు కొట్టివేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టుకుందాము. అలానే అదే బాండిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే టమాటా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారము, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఈ మసాలా అంతా మంచిగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాస్తా వేసుకొని కలుపుకోవాలి. పాస్తాని మంచిగా మసాలాలో ఉడికించుకోవాలి. ఇంకొకటి, ఈ పాస్తా చేసుకున్నప్పుడు, ఎగ్ పాస్తా చేసుకున్నప్పుడు మనకు కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఎప్పుడో ఒకసారి తింటాం కదా, ఏం పర్లేదు. మంచిగా మసాలా మొత్తం పాస్తాకి పట్టిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉంటుంది కదా, ఎగ్ ఫ్రై, దాన్ని పాస్తాలో వేసుకోవాలి. అలానే మ్యాగీ మసాలా, లేదంటే పాస్తా మసాలా, లేదంటే ధనియాల పొడి, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి. ఎగ్ పాస్తా రెండు కల్ కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఒక రెండు నుండి మూడు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత ఇప్పుడు మనము ఒక పిడికెడు కొత్తిమీర తీసుకోండి. నా దగ్గర అంతగానం లేదు, సో నేను కొద్దిగానే వేస్తున్నాను. వేసుకొని మంచిగా కలపండి. కలిపిన తర్వాత దింపేసుకోవాలి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ పాస్తా రెడీ అవుతుంది. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. కామెంట్లో చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.